నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మదనపల్లిలో ఒక చిన్నారిని, 7 సంవత్సరాల పాపని ఒక వ్యక్తి దారుణంగా చంపేశాడు. అయితే దీనికి స్పందించి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం మీద దుష్ప్రచారం చేస్తున్నారు. అది ఎందుకంటారా? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేసి ఒక పాప చనిపోయిన విషయంలో ప్రభుత్వానికే సిగ్గుచేటు కదా అనని ఆ ట్వీట్లో పేర్కొంది. అయితే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కామెంట్ని ఏ విధంగా చూడాలి?
జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్లో పోస్ట్ నేను కూడా చదివాను. అసలు తెలుగు చూసి చదవటం రాయటం కానీ తెలియని ఆయన, మాట్లాడటం తెలియని వ్యక్తి ఇంత పెద్ద పోస్ట్ పెట్టారంటే స్క్రిప్ట్ అనేది అర్థమైపోతుంది క్లియర్గా.
అవును.
ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఒక పసిపిల్ల మీద అఘాయిత్యం జరిగి చంపివేశారు, దాని మీద దృష్టి పెట్టలేదు, లేకపోతే వాళ్ళని సరిగ్గా విచారించలేదు, సరిగ్గా ఆ అమ్మాయి గురించి పోలీసులు పట్టించుకోలేదు అనేది చెప్తున్నారు. దాని గురించి పూర్తి వివరాలు, పోలీసులు ఏం చేశారు, ఏ విధంగా ఎంక్వైరీ జరిగింది, మరి ఎంక్వైరీ జరిగిన తర్వాత ఆ నైట్ కూడా ఎవరైతే ఈ రోజున ఆ వ్యక్తి చనిపోయిన వ్యక్తి ఉన్నాడో, అఘాయిత్యానికి పాల్పడిన వ్యక్తి, వాళ్ళ ఇంటికి వెళ్ళటం, అతను నిద్రిస్తున్నాడు అని చెప్పేసి అనుమానించారు. కానీ అతనికి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది అనుమానించారు, కానీ పూర్తిగా కూడా అతని మీద వీళ్ళు దృష్టి పెట్టలేదు. తర్వాత మరుసటి రోజు ఉదయం మరి వాళ్ళ పాప, చనిపోయిన పాప తాతగారు చెప్పటం వల్ల అతను లాస్ట్ నేను అతనితో చూశాను అనేది అప్పుడు అనుమానం. మరి అప్పుడు ఇంట్లోకి వెళ్ళి చూసినప్పుడు ఆ డ్రమ్ములో ఆ పాప అలా పెట్టడం ప్రతి ఒక్కరికి ఇది కలిచివేసింది. చాలా దారుణమైన విషయం. ఈ రోజున ఎవరికి వాళ్లే శిక్ష, అంటే వాళ్లే శిక్ష విధించుకున్నారు దీనికి అనే విధంగా ఆ వ్యక్తి ఆత్మహత్య చేసుకోవటం, ఆ వాటర్లో దూకి చనిపోయాడు అనేది మనం చూసాము, నీళ్ళల్లో దూకి.
అవును.
మరి గతంలో కూడా ఇట్లాంటి సంఘటన ఒకటి జరిగింది. అతను కూడా ఒక వృద్ధుడు, మరి ఒక ఆ పాప మీద అఘాయిత్యానికి పాల్పడటం, తర్వాత దానికి సంబంధించి ఆ వీడియోలు అవన్నీ కూడా వైరల్ అవటం, తన మీద చర్యలు తీసుకుంటున్నారు పోలీసులు, అరెస్ట్ చేయడానికి చూస్తున్నారు అన్న టైంలో అతను కూడా ఆ విధంగానే సూసైడ్ చేసుకున్నాడు. అంటే వాళ్ళు తప్పు చేశారు, పోలీసులు దానికి తగ్గ ఏదైతే ఆ సమస్యకు పరిష్కారం వెతికే టైంలో, వాళ్ళని అరెస్ట్ చేసే టైంలో వాళ్ళు మరి వేరేది చేసే దారి లేక మరి అలా చేసుకున్నప్పుడు ఈ రోజున ఏదైతే ఈ మదనపల్లిలో జరిగిన విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా అతను గంజాయి మత్తులో చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి వినాలి, ఎందుకంటే గంజాయి ఎవరు పెంచి పోషించారు ఆంధ్రప్రదేశ్లో, ఎంతమందిని ఎన్ని విధాలుగా మరి ఆ గంజాయికి బానిసలను చేసి ఆ మత్తులో ఏం చేస్తున్నారు అనేది విచక్షణ కోల్పోయి ఎన్ని రకాలుగా రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి అండదండలతో.
వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చాకే గంజాయి ఏరులై పారింది రాష్ట్రంలో. ఒక్క ఈయన మద్యం కుంభకోణమే కాదు, చాలా చేశాడు. మద్యం ఎక్కువ ధర పెట్టి అమ్మితే ఎవరు కొనరన్నాడు. మరి దానికి సంబంధించి అందరేమో ఆ ఎక్కువ ధర పెట్టి కొనలేక మరి నాటు సారా దాగి మరి ఎంతమంది చనిపోయారో జంగారెడ్డిగూడెంలో చూసాం. ఈ గంజాయికి ఎంతమంది అలవాటు పడ్డారో చూసాం. వాళ్ళ ఇంటి పెరట్లో గంజాయి మొక్కలు పెంచడం, శ్మశానాల్లో గంజాయి మొక్కలు పెంచడం, ఇవన్నీ కూడా చాలా చూసాము. మరి ఇవన్నీ చూసిన తర్వాత దీని అంతటికీ కేర్ ఆఫ్ అడ్రస్ ఎక్కడ కనిపిస్తుందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అండదండలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ గంజాయి బ్యాచ్నే కదా తెనాల్లో మరి పరామర్శించడానికి వెళ్ళాడు.
అవును.
అప్పుడు తెలియదా గంజాయి మత్తులో వాళ్ళు ఏ విధంగా ఆ రోజున వీరంగాలు వేశారు, ఎంత మందిని ఎన్ని రకాలుగా మహిళలు కనీసం ఆ గంజాయి బ్యాచ్ సినిమా హాల్కి వెళ్తున్నా కూడా వెళ్ళటానికి భయపడేవాళ్ళు. వాళ్ళు రోడ్డును వెళ్తుంటే ఇంట్లోంచి బయటకు రావటానికి కూడా భయపడేవాళ్ళు. వాళ్ళందరినీ కూడా ఎవరు పెంచి పోషించారు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారికి పోస్ట్ పెట్టే అర్హత ఉందా? కూటమి ప్రభుత్వం ఈ రోజున డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పేసి విస్తృతంగా కార్యక్రమాలు చేస్తున్నారు. యువతని మత్తులోంచి బయటకు తీసటానికి సకల ప్రయత్నాలు చేస్తున్నారు. మరి ఎక్కడ చూడు ఏదో విధంగా దొంగచాటుగా ఆ మత్తు అనేది తీసుకుంటూనే ఉన్నారు. డేగా కళ్ళుతో ఈగల్ టీం పెట్టేసి ప్రతి ఒక్కరిని ఇంచె ఇంచె వెతుకుతూ ఉంటే ఇప్పుడు మనం ఏదైతే ఉందో వీటన్నిటికి కూడా ఆ ఆనవాళ్ళు ఎక్కడెక్కడ కనిపిస్తున్నాయి అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వదిలేసిన ఆనవాళ్ళు. ఈ రోజున చూస్తున్నా ఆయన మాట్లాడుతున్నాడు, పోలీసులు ప్రభుత్వం దేని మీద దృష్టి పెట్టారంటే ఈ వీళ్ళ ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఇల్లు ధ్వంసం చేయటానికని. ఇల్లు
ఈరోజు కూటమి ప్రభుత్వం మీద లా అండ్ ఆర్డర్ ఎక్కడికి పోయిందని ప్రశ్నిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారే చెప్పాలి లా అండ్ ఆర్డర్ గురించి. ఎందుకంటే ఈయన ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించుకుంటే లా అండ్ ఆర్డర్ అంటున్నాడు కదా, 12 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్నాడు. ఈయన కోర్టుకు వెళ్ళడు, సంతకాలు చేయడు, జైలుకి వెళ్ళడు. 16 నెలలు జైల్లో ఉండొచ్చిన వ్యక్తి దాదాపుగా 36-37 ఈడీ కేసులు ఉన్నాయి. ఇంకా అక్రమాస్తుల కేసులు ఎన్ని రకాలుగా ఈయన మీద ఉన్నాయో అందరికీ తెలుసు. మళ్ళీ ఈయన అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని రకాలుగా తప్పులకు పాల్పడ్డాడు, అధికారం కోల్పోయాక ఇప్పటికి కూడా ఎన్ని తప్పులు చేస్తున్నాడు, దాని మీద ఎన్ని కేసులు ఫైల్ అయినాయి. మరి ఈయన చెప్పాలి లా అండ్ ఆర్డర్ గురించి, భారత రాజ్యాంగం గురించి, కూటమి ప్రభుత్వం గురించి, nara lokesh గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి. అసలు ఆయన పెట్టిన పోస్ట్ చదువుతూ ఉంటే అంటే నవ్వితే నాకేంటి సిగ్గు అనుకుంటున్నాడు తప్పించి నేను పెట్టిన నాకు ఇట్లాంటి పోస్ట్ పెట్టే హక్కు కానీ అర్హత కానీ లేదని ఆయన తెలుసుకోలేకపోతున్నాడు ఇప్పటికి కూడా. తల్లిని చెల్లిని బయటికి గెట్టి నువ్వు మహిళల గురించి మాట్లాడతావా?
అవును.
నీ ఇంటి కూత వీడు దూరంలో మహిళకి అన్యాయంగా ఆ అమ్మాయి మీద అఘాయిత్యం జరిగితే నాకు ఉపయోగపడే విషయాలే చెప్పని చెప్పి వాసిరెడ్డి పద్మ గారు నీ గురించి ఆవిడ కరెక్ట్గా చెప్తారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహిళల పట్ల ఎలాంటి గౌరవం చూపిస్తారు అంటే అప్పటి మహిళా కమిషనర్గా చేసిన వాసిరెడ్డి పద్మ గారిని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ విధమైన పరిపాలన అందించారు, మరి ఆయన ఏ విధంగా మరి మహిళల పట్ల గౌరవంగా ఉంటారనేది క్లియర్గా అర్థమవుతుంది. బాబాయిని చంపేసి మరి బాబాయ్ భార్య అయిన పిన్నికి కానీ మరి బాబాయ్ కూతురికి నువ్వేం న్యాయం చేసావు?
అవును.
మరి ఇన్ని విధాలుగా నీ వైపున ఇన్ని పనులుంటే నువ్వు ఎదుటి వాళ్ళ గురించి ఈ రోజున అది జరగకూడదు జరిగింది.
అవును.
అది ఎవరం కూడా దాని మీద ఈ రోజున బాధ్యత ఎవరిది అంటే వైఎస్ఆర్సీపీ పార్టీది. మీరే గంజాయిని పెంచి పోషించారు. ఈ రోజున వాటన్నింటినీ కూడా మరి ఎక్కడ ఎవరు ఏ విధంగా గంజాయి దొరుకుతుంది, ఎవరు ఏ విధంగా ఆ గంజాయిని సేవిస్తున్నారు అనే దాని మీద దృష్టి పెట్టి ఈగల్ టీంని పెట్టి కూటమి ప్రభుత్వం సకల ప్రయత్నాలు చేస్తుంది. మరి ఇన్ని విధాలుగా చర్యలు తీసుకుంటూ దానికి సంబంధించిన అన్నీ కూడా ప్రజలకి ఒక అవగాహన కల్పించే కార్యక్రమాలు చేస్తూ ముందుకు తీసుకువెళ్తుంటే ఈ సంఘటన మీద అందరం కూడా ఖండిస్తున్నాం, ప్రతి ఒక్కరూ బాధాకరమైన విషయం అనుకుంటున్నాము.
అవును.
మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారు వేరే పాయింట్లో తీసుకువెళ్తూ మరి కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడటం అనేది నిజంగా సిగ్గుచేటు. ఆయన కూడా తెలుసుకోవాలి మాట్లాడేటప్పుడు నేను ఎందుకు మాట్లాడుతున్నాను, ఎలా మాట్లాడుతున్నాను, మరి పోస్ట్ పెట్టడం ఏంటి అనేది. కొండవీటి చాంతాడంత పెట్టాడు పోస్టు, దానివల్ల ఉపయోగం ఏంటి? ఉపయోగం ఏమీ లేదు. కాబట్టి మీరేం చేశారు మీరు అధికారంలో ఉన్నప్పుడు మహిళలకి అనేది చెప్తే ఒకసారి అందరూ వింటారు.
Okay, thank you.
నమస్తే.